Praise the lord అందరికీ. క్రిందటి స్టోరీలో మనము ఆదికాండం 2వ అధ్యాయం ప్రకారంగా దేవుడైన యెహోవా ఆదామును అవ్వను ఎలా నిర్మించాడు, ఏదెను తోట యొక్క వివరణ, ఇలా కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈరోజైతే మొదటి మనిషి అయిన ఆదాము, అతని భార్య అయిన అవ్వల కథ ఇది. ఈ కథలో పరిస్థితులు ఏ విధంగా దిగజారాయి, మొదటి మనుషులైన ఆదాము అవ్వలు దేవునికి ఎలా అవిధేయులవటం అనే విషయాలు తెలుసుకుందాం. దేవుడు చేసిందంతా మంచిగా ఉంటే ప్రపంచంలో చెడు ఎందుకుంటుంది అని చాలామంది వేసే ప్రశ్నకు ఇది జవాబు చెప్తుంది. ఆదాము అవ్వ మనం కూడా సంతోషంగా ఉండాలని దేవుడు ఆశించాడు. దేవునికి విధేయులైన వారికే నిజమైన ఆనందం ఉంటుంది. ప్రభువైన దేవుడు సృష్టించిన వాటిలో పాము చాలా కుయుక్తి కలది. పాము ఆ స్త్రీతో ఇలా అంది, దేవుడు ఈ తోటలో ఏ చెట్టు పండునైనా తినవద్దని మీకు నిజంగా చెప్పాడా అని అడిగింది. అప్పుడు ఆ స్త్రీ, ఏ చెట్టు పండునైనా మేము తినవచ్చు, కానీ ఆ మధ్యలో ఉన్న చెట్టు పండు మాత్రం తినకూడదు, దాన్ని కనీసం తాకనైనా తాకకూడదని దేవుడు మాకు ఆజ్ఞాపించాడు. ఒకవేళ అలా చేస్తే మేము చచ్చిపోతాం అని అంది. అప్పుడు పాము, అది నిజం కాదు, మీరు చనిపోరు. ఆ పండు తింటే మీరు దేవునిలా అవుతారు, మీకు మంచి చెడు తెలుస్తుంది. ఆ సంగతి దేవునికి తెలుసు, అందుకే అలా చెప్పాడు అని అంది. అందుకు ఆ స్త్రీ, అవును నిజమే, ఆ చెట్టు ఎంత అందంగా ఉంది, దాని పళ్ళు తింటే బాగుంటుంది, జ్ఞానం కలిగి ఉండడం ఎంత అద్భుతం అని అనుకుంది. అప్పుడు ఆ స్త్రీ ఆ చెట్టు పళ్ళు కొన్ని తిని మరికొన్ని తన భర్తకు కూడా ఇచ్చింది. ఆయన కూడా తిన్నాడు. వాటిని తిన్న వెంటనే వారు మంచి చెడు తెలుసుకోగలిగారు. ఒంటి మీద బట్టలు లేవని తెలుసుకున్నారు. అక్కడ దొరికిన పెద్ద అత్తి చెట్టు ఆకులు కుట్టుకొని వాటితో తమ ఒంటిని కప్పుకున్నారు. ఆ రోజు సాయంత్రం ప్రభువైన దేవుడు తోటలో తిరుగుతున్న చప్పుడైంది. ఆయనకు కనపడకుండా ఆదాము అవ్వలు ఆ చెట్ల మధ్యన దాక్కున్నారు. కానీ ప్రభువైన దేవుడు, ఆదామా, నీవు ఎక్కడున్నావు అని పిలిచాడు. అందుకు ఆదాము, మీరు ఈ తోటలో నడుస్తున్న చప్పుడు విన్నాను, నేను దిగంబరినిగా ఉన్నందుకు భయపడి దాక్కున్నాను అని జవాబిచ్చాడు. దేవుడు, నీవు దిగంబరివని నీకెవరు చెప్పారు?
నేను తినవద్దని చెప్పిన పళ్ళు తిన్నావా అని అడిగాడు. ఆదాము, నాతో పాటుగా ఉంచిన ఈ స్త్రీ ఆ పళ్ళు నాకు ఇచ్చింది, నేను తిన్నాను అని చెప్పాడు. అప్పుడు ప్రభువైన దేవుడు, ఇలా ఎందుకు చేశావు అని ఆ స్త్రీని అడిగాడు. అందుకు ఆమె, పాము నన్ను మోసం చేసింది, అందువల్లనే నేను తిన్నాను అంది. ప్రభువైన దేవుడు పాముతో ఇలా అన్నాడు, నీవు చేసిన ఈ పనికి శిక్ష అనుభవించాలి. జంతువులన్నిటిలో నీవే శాపాన్ని పొందుతావు. ఇప్పటి నుంచి నీవు పొట్టతో పాకుతావు. నీవు బతికినంత కాలం మట్టి తింటావు. నీవు ఆ స్త్రీ ఒకరినొకరు ద్వేషించుకునేలా చేస్తాను. ఆమె పిల్లలు నీ పిల్లలు శత్రువులవుతారు. ఆమె సంతానం నీ తలను చితక్కొడుతుంది. నీవు వారి మడిమని కాటేస్తావు. ఇంకా ఆదామును ఆ స్త్రీని దేవుడు మీరు కష్టాలు అనుభవిస్తూ ఉంటారని శపించాడు. తర్వాత ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టాడు. ఎందుకంటే ఆమె మనుషులందరికీ తల్లి. ప్రభువైన దేవుడు ఆదాము అవ్వల కోసం జంతు చర్మాలతో వస్త్రాలు తయారు చేసి వారికి తొడిగించాడు. అప్పుడు ప్రభువైన దేవుడు, ఇప్పుడు మనుషులు మనలో ఒకరయ్యారు, వారికి మంచి చెడు తెలుస్తున్నాయి. మనిషిని జీవాన్నిచ్చే చెట్టు పళ్ళు తినకుండా చూడాలి. ఒకవేళ తింటే వారు నిత్యం జీవిస్తారేమో అన్నాడు. అందుకని ఆయన వారిని ఏదెను తోటలో నుంచి బయటకు పంపేశాడు. దేవుడు ఆదామును ఏ నేల నుంచి చేశాడో ఆ నేల నుంచే అతను కష్టపడి పనిచేసే ఆహారాన్ని పండించుకోవాల్సి వచ్చింది. కనుక సాతాను చెప్పిన మాటలు విని అవ్వ ఆదాము దేవునికి ఎలా అవిధేయులవటం అనేది తెలుసుకున్నాం కదా. మీకు ఎలా ఉందో నాకు మీరిచ్చే కామెంట్, షేర్, లైక్స్ ద్వారాగా నాకెంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you friends.